Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ప్రస్తుతం మనము మైదుకూరు రోడ్డులో కర్షకులు, కార్మికులు, యజమానులు అందరూ కలిసి మన భారతదేశం అంతా కూడా ఈరోజు డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పాఠశాలల్లో, కాలేజీల్లో, అన్ని సంస్థల్లో ప్రజలు ఎంతో సంతోషకంగా జరుపుకుంటున్నారు. అదే సందర్భంగా మన మైదుకూరు రోడ్డులోని శ్రీ సాయి క్రేన్స్ వాళ్ళు ఎంతో వినూత్నంగా తమకు ఉన్నటువంటి వనరుల్లో దాదాపు నూట ఎనభై అడుగుల ఎత్తుల పైన మన మువ్వెన్నెల త్రివర్ణ పతాకాన్ని మీరు చూడొచ్చు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మువ్వెన్నెల జెండాలను ఆకాశంలో రెపరెపలాడుతూ ఉంది. దాదాపు నూట ఎనభై అడుగుల పైన శ్రీ సాయి క్రేన్స్ వాళ్ళు వాళ్ళ జెండాను, మువ్వెన్న జెండాను ఆకాశంలో ఎగరవేస్తూ తన యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఈ వేడుకలను ఏ విధంగా అందరితో కలిసి నిర్వహించుకుంటుంటారు. తమ భక్తిని చాటుతున్నారు. దేశ పురోగతికి తమ వంతు సహాయాన్ని చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మనము రెండు నిమిషాలు ఈ యొక్క సాయి క్రేన్స్ అధినేత అయినటువంటి వల్లపురెడ్డి వరదకుమార్ రెడ్డి గారితో రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే దేశభక్తి అనేది ఒకరికే పరిమితం కాదు, భారతదేశంలో ప్రతి వ్యక్తి కూడా ఈరోజు పులకరించిపోయే రోజు, ఆనందంగా గడుపుకునే రోజు. ఇప్పుడు వారి మాటల్లో విన్నాం. సార్ వరదకుమార్ సార్, మీరు ప్రతి సంవత్సరము మీ యొక్క క్రేన్స్ తోటి గగన వీధుల్లో త్రివర్ణ పతాకాన్ని ప్రజలందరిలో స్ఫూర్తి నింపేలా ఎగరేస్తున్నారు. ఇది చాలా సంతోషము. అదేవిధంగా అందరితో కలిసి ఈ విధంగా మీ యొక్క
మా కార్మిక మా ఆపరేటర్ సూపర్వైజర్.
మీ యొక్క క్రేన్స్ ఆపరేటర్స్తో కలిసి ఎగరడం చాలా సంతోషం ఉంది. మీరు ప్రజలకు ఏమి తెలపాలనుకుంటున్నారు ఈ సందర్భంగా?
ముందుగా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా ఇక శ్రీ సాయి క్రేన్స్ అనేది రెండు వేల ఐదులో స్థాపించడం జరిగింది. మేము వీలైనంత వరకు ఇక్కడ గ్యారేజ్ ఉన్నప్పుడు మాత్రం ప్రతి ఎవరి ఇయర్ జెండా ఎగరేస్తుంటాం. లేనప్పుడు బయట పోయినప్పుడు మామూలుగా ఇక్కడ ఆఫీస్ దగ్గర ఎగరేస్తుంటాము. ఇక్కడ మా అందరూ మా ఆపరేటర్లు కొంతమంది ఉన్నారు. ఇక్కడ మా సూపర్వైజర్ ప్రసాద్ చౌదరి, ఇతను సూపర్వైజరు, ఇతను మన మా బా మా బామర్ది, తర్వాత వచ్చేసి ఆపరేటరు, ఇతను crane two hundred crane operator. ఇతను అందరూ కలిసి సమక్షంలో మేము గణతంత్ర స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటూ ఉంటాము.
సో ఈ విధంగా ఎంతో మంచి ఉద్దేశంతో అందరినీ కలిసి మిఠాయిలు పంచుతూ ఆనందంగా ఎగరేస్తూ ఆనందాన్ని ప్రజలందరికీ స్ఫూర్తినిచ్చేలా ఇటువంటి వ్యక్తులు అందరూ కూడా కలిస్తేనే మన భారతదేశము మరింత ప్రగతి సాధిస్తుంది.
రా తను ఇట్రా, రా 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 ఇట్రా
జెండా వందనానికి సరైనటువంటి పండుగకు, వేడుకకు సరైన నిర్వచనము. ప్రతి భారతీయుడు ఈ విధంగా ప్రతి చోట జెండాను ఎగరవేస్తేనే అందరికీ తెలుస్తుంది. అందరూ కూడా అందుట్లో పాల్గొని జెండాను, జెండా వందనాన్ని, జెండా దినోత్సవాన్ని పది మందికి ఆ ఈ విధంగా ఎగరవేసి వినూత్నంగా అందరినీ ఒకరి ఉత్సాహపరుస్తున్నటువంటి ఒక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రా భాస్కర్. జై హింద్ చెప్దామన్నా, జై హింద్ జై జై హింద్, జై జై.
సంతోషం.